చికిత్స లేని వ్యాధితో బాధపడుతున్న తెలుగు హీరోయిన్ నటి సనాకు వచ్చిన వ్యాధి ఏంటో తెలుసా? హీరోయిన్ sana makbul వార్తల్లో వ్యక్తిగా నిలిచింది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. అభిమానులకు టచ్లో ఉంటుంది. ప్రస్తుతం నటి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లు ట్రెండింగ్గా మారింది. తాను ఐదేళ్లుగా తీవ్రమైన అనారోగ్య సమస్యలతో పోరాడుతున్నానని సనా పేర్కొంది. ఓ పాడ్కాస్ట్లో విషయం వెల్లడించింది. తాను ఆటో ఇమ్యూన్ హెపటైటిస్తో బాధపడుతున్నట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ వ్యాధి బయటపడిందని, దాని కారణంగా మాంసాహారం మానేసి శాకాహారం మాత్రమే తీసుకుంటున్నట్లు తెలిపింది. ఈ క్రమంలో ఈ వ్యాధి గురించి పలువురు ఆరా తీస్తున్నారు. అయితే ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటే హఫీజ్ ఖాన్స్ మెడిసిన్ నివేదిక ప్రకారం ఇన్ఫెక్షన్ కారణంగా శరీరంలో కణాలు అవయవాలపై దాడి చేస్తాయి. కణాలు కాలేయంపై దాడి చేసిన సమయంలో ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ సంభవిస్తుంది. ఆటో ఇమ్యూన్ కారణం కాలేయం దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. వ్యాధి టైప్ వన్ ఏ వయసు వ్యక్తులైనా వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. టీనేజర్ల నుంచి యువకుల వరకు వ్యాధి వర్తిస్తుంది. టైప్ వన్ మగవారి కంటే ఎక్కువగా మహిళలను ప్రభావితం చేస్తుంది. ఏఐహెచ్ టైప్ టూ రెండేళ్ల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు గల బాలికలు ప్రభావితమవుతారు. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ లక్షణాలు. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ లక్షణాలు రోగి రోగికి మారుతూ వస్తుంటాయి. ముఖ్యంగా అలసట, కడుపు నొప్పి, కళ్ళల్లోని తెల్లటి భాగం పసుపు రంగులోకి మారటం, కాలేయం విస్తరించడం, చర్మంపై ఎర్రటి మచ్చలు, కీళ్ల నొప్పి, ఋతుస్రావ సమయంలో సమస్యలు కనిపిస్తాయి. శరీర రోగ నిరోధక వ్యవస్థ వైరస్, బ్యాక్టీరియా, ఇతర వ్యాధికారక జీవులపై దాడి చేయడం బదులుగా కాలేయంపై దాడి చేస్తుంది. రోగ నిరోధక వ్యవస్థ చేసే ఈ దాడి కారణంగా కాలేయంలో వాపు, కాలేయ కణాలకు తీవ్ర నష్టం జరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ వ్యాధి ఎందుకు వస్తుందో ఇంకా ఖచ్చితమైన కారణాలు తెలియదు. కానీ రోగనిరోధక వ్యవస్థ పనితీరును నిర్ణయించే జన్యువుల పరస్పర చర్య, వైరస్లు పలు కారణాలతో ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ వ్యాధి వచ్చే ప్రమాదం ఉంటుందని వైద్యులు పేర్కొంటున్నారు.